Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ recipe వచ్చేసి దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రైని ఒక్కసారి ఇలా పచ్చి కొబ్బరి కారం వేసి చేసుకోండి ఫ్రెండ్స్, చాలా కమ్మగా ఉంటుందండి. ఇది కొంచెం కలుపుకున్నా సరే అన్నం మొత్తం కలిసిపోతుంది. చాలా రుచికరంగా తక్కువ టైంలోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ఈ ఫ్రై రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను. దొండకాయలని బయట మార్కెట్ నుండి తీసుకొచ్చాక శుభ్రంగా కడగాలి. ఒక 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా తరిగి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంత సైజు చిన్న ముక్కల్లాగా తరిగి పెట్టుకోవాలి. మరీ పెద్దగా తరిగినట్లయితే అవి ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే ఈజీగా ఫ్రై అయిపోతాయి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో 4 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపట్లాడేటప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని రౌండ్గా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన దొండకాయ ముక్కలు వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు దొండకాయ ముక్కలతోటి కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని ఆయిల్ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఫ్రై అంత రుచిగా ఉంటుందండి. పైగా మనం తక్కువ ఆయిల్ తోటి దొండకాయ ఫ్రైని రెడీ చేసుకుంటున్నాము, చాలా రుచిగా ఉంటుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలు పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయ్యేలాగా మన ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టి మూత తీసి కలుపుకుంటూ ఈ దొండకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక గుప్పెడన్ని కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే 7-8 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే చూపించిన స్పూన్తో 1.5 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అంటే మీరు దొండకాయ ముక్కలు ఎన్ని తీసుకున్నారో దాన్ని బట్టి ఎంత స్పైసీగా తినగలుగుతారో కారం వేసుకోవాలి. మూత పెట్టి పల్సిస్తూ మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన ఈ కొబ్బరి కారాన్ని అంతా కూడా దొండకాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను తీసుకుంది పచ్చి కొబ్బరి అండి. మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి కాబట్టి ఇది ముద్దలాగా అయిపోయింది. ఎండు కొబ్బరి తీసుకున్నట్లయితే పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు బాండిపై మూత పెట్టి ఇవి పచ్చివాసన పోయేంత వరకు, కారం మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. మనకి ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ సపరేట్ అయిపోతుంది. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి మరలా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇక్కడ దొండకాయ ముక్కలు అలాగే కారం కూడా మగ్గిపోయింది. ఎంతో రుచికరమైన టేస్టీ పచ్చి కొబ్బరి దొండకాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చపాతీలోకి అన్నంలోకి అద్రిపోయి పచ్చి కొబ్బరి కారం దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇది కొంచెం కలుపుకున్నా సరే అన్నం మొత్తం కూడా ఈజీగా కలిసిపోతుంది. చాలా కమ్మగా ఉంటుందండి కొబ్బరి ఫ్లేవర్తో. అలాగే వెల్లుల్లి కూడా వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి కారం దొండకాయ ఫ్రైని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మీరు ఈ దొండకాయ కారం రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.